వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరిగింది. మీ హయాంలో అభివృద్ధి జరగల. హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే రెండు వేల నాలుగులో దిగిపోయాడో అప్పుడే తెలంగాణ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, హైదరాబాద్ అభివృద్ధి అప్పుడే స్టార్ట్ అయింది. చంద్రబాబు నాయుడు గారు మొన్న దిగిపోయినప్పుడే రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోయినాకే విభజిత ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరిగింది. మీరు అక్కడికి వెళ్ళి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పం, మీరు లెగిసిన దగ్గర నుంచి పొద్దున్నే నిద్ర లేగడంతో జగన్ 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 నామస్మరణ రాత్రి పడుకునేదాకా. అది వేదిక ఏదైనా, అది బీహార్ వెళ్ళనివ్వండి, ఉత్తరప్రదేశ్ పోనివ్వండి, ఢిల్లీ పోనివ్వండి, ఇక్కడ తెలుగుదేశం మీటింగ్ అవనండి, ప్రభుత్వ మీటింగ్ అవనండి, క్యాబినెట్ మీటింగ్ అవనండి, లేదంటే దావోస్ పోనివ్వండి, లేదంటే మీరు అన్నట్టుగా సింగపూర్ పోనివ్వండి, మలేషియా పోనివ్వండి, యాడికి పోయినా జగన్ నామస్మరణ తప్ప ఇంకోటి లేదు. అక్కడికి వెళ్ళి బీహార్ వెళ్ళి కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్లో వైకాపా ప్రభుత్వం అవడం వల్ల అంటే శాంతి భద్రతలు క్షీణించి పరిశ్రమలు అంటే పొరుగు రాష్ట్రాలకు తరలి వెళ్ళాయంట. ఆంధ్రప్రదేశ్ తీవ్రంగా నష్టపోయిందంట. పదమూడు లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు ఒకే వేదిక మీదకి వచ్చి అవే ఇప్పుడు గ్రౌండ్ అవుతా ఉంటే మేము తెచ్చినాడికి మీ పేర్లు మారుస్తా సిగ్గు లేకుండా మళ్ళీ అక్కడ కూడా వెళ్ళి చెబుతున్నాడు. ఇక్కడ చెబుతా.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.